Praise the Lord. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల వేళలో ఇది నాన్న మనకిస్తున్నటువంటి కృపావార్తను చదువుకొని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 23వ వచనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 23వ వచనం. ఏలయనగా పాపం వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము. దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ దినాన మనతో మాట్లాడుతున్నటువంటి మాట కృపావార్తగా దేవుని వాక్కు ద్వారా మనల్ని బలపరుస్తున్నటువంటి మాట, దేవుని కృపావరము నిత్య జీవము. దేవుని సన్నిధిలో ఆయన కృప నిత్య జీవాన్ని కలగచేస్తుంది. ఏలయనగా పాపం వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసు క్రీస్తు యేసునందు నిత్య జీవము. పాపం వలన జీతాన్ని, మరణం అనేటువంటి జీతాన్ని మనం పొందుకున్న మనకి మనం మరణించకుండా నిత్య జీవం పొందుకున్నట్లుగా, నిత్య నరకానికి వెళ్ళకుండానట్లుగా పాపములో ఉన్నటువంటి మన బ్రతుకులకి దేవుడు కృపావరాన్ని నిత్య జీవం అనేటువంటి ఆ నిత్య జీవంలోనికి మనం ప్రవేశించినట్లుగా ఆ కృపని దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 1వ వచనంలో మనం చూసినట్లయితే, మీరు మీ అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారై ఉండగా క్రీస్తు యేసునందు మిమ్మల్ని బ్రతికించెను, క్రీస్తు యేసులో మిమ్మల్ని బ్రతికించెను అని దేవుని వాక్యం రాయబడి ఉన్నది. దేవుని సన్నిధానములో దేవుడు మనల్ని ఆయనలో జ్ఞాపకం చేసుకున్నాడు. నిత్య జీవం పొందుకున్నట్లుగా నిత్య జీవాన్ని ప్రసాదించాడు. పాపం వల్ల వచ్చే జీతం మరణమైతే దేవుడు ప్రాణాన్ని పెట్టి నిత్య జీవాన్ని మనకు అనుగ్రహించాడు. ఆ ప్రాణం ఎలాగనంటే దేవుని కృపావరము ద్వారా ఒక వరాన్ని, కృపని, వరాన్ని వరంగా ఇస్తున్నాడు, బహుమానంగా ఇస్తున్నాడు, నిత్య జీవం పొందుకున్నట్లుగా. ఈ దినాన దేవుని సన్నిధిలో నిత్య జీవమును పొందుకున్నట్లు, నిత్యమును బ్రతుకున్నట్లు, ఆ నిత్య జీవంలో ప్రవేశించినట్లు నీ అపరాధములు, నీ పాపములు దేవుని సన్నిధిలో కడిగి వేసుకుంటే, తీసివేసుకుంటే, దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకొని ఆయన కృపావరం ద్వారా నీకు నిత్య జీవాన్ని అనుగ్రహించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఆయన కృపావరం నిత్య జీవాన్ని అనుగ్రహిస్తుంది. ఈ దినాన మనకిస్తున్నటువంటి ఈ కృపావార్త ఏమైనదంటే నిత్య జీవము మనకి కలుగచేస్తుంది. యావత్ ప్రపంచానికి, ప్రతి ఒక్క మానవునికి కుల మత భేదం లేకుండా, గొప్ప మరి పేద ధనిక అని తేడా ఏమి లేకుండా, ఆ దేశస్తులు ఈ దేశస్తులు అని లేకుండా ప్రపంచానికి మొత్తానికి దేవుడు కృపావరాన్ని అనుగ్రహించాడు, నిత్య జీవాన్ని అనుగ్రహించాడు. ఆయన ప్రాణం పెట్టాడు అందరి పాపముల కోసం, అపరాధముల కోసం. ఆయన మనకు రావాల్సిన శిక్షను ఆయన మీద వేసుకొని మరణించి పునరుద్ధానుడిగా లేచి మనకి నిత్య జీవాన్ని ప్రసాదించాడు. కాబట్టి దేవుని సన్నిధిలో మనము మన అపరాధముల చేత పాపముల చేత చచ్చి ఆ మరణాన్ని మనం పొందుకుంటున్నటువంటి ఆ సమయంలో దేవుడు నరరూపిగా ఈ లోకంలోనికి వచ్చి నిత్య జీవాన్ని ప్రసాదించాడు. కృపావరాన్ని దేవుడు మనకి అనుగ్రహించాడు. ఆ కృపావరం ఈ దినాన నీకు రక్షణ లేకపోతే, నీ పాపాలు ఇంకా కడకబడకపోతే, అపరాధములు క్షమించబడకపోతే దేవుని సన్నిధిలో మరి ఈ దినాన నువ్వు ప్రార్థన చేసుకొని ఆ నిత్య జీవం నాకు కావాలయ్యా, నిత్య జీవంలో నడిపించయ్యా, నిత్య జీవానికి వెళ్ళినట్లుగా నన్ను జ్ఞాపకం చేసుకోయా, అయ్యా నా కోసం నువ్వు చనిపోయావు, నీలో నేను నన్ను కడగబడినట్లుగా, అయా నీలో నేను ఉండునట్లుగా, నిత్య జీవం పొందుకున్నట్లుగా, కృపావరాన్ని నేను పొందుకున్నట్లుగా నాకు సహాయం చేయని చెప్పి నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగలిగితే దేవుడు నీ కోసం ఎదురు చూస్తున్నాడు. దినమెల్లా చేతులు చాపి ఉన్నాడు. ఆయన హృదయమనే తలుపున దండు తట్టుచున్నాడు. నువ్వు తెరవ చేస్తే ఆ హృదయంలోనికి వచ్చి దేవుడు నీకు నిత్య జీవాన్ని ప్రసాదించే దేవుడు. కాబట్టి దేవుని సన్నిధిలో ఈ దినాన దేవుడు నీకు ఇస్తున్నటువంటి మాట నిత్య జీవంలోనికి నిన్ను తీసుకొని వెళ్తాను. కృపావరము ద్వారా నిత్య జీవాన్ని కలగజేసినటువంటి దేవుడు. కాబట్టి నిన్ను, నీ కుటుంబాన్ని, ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డని, మరి ఇంకా పాపం వలన పాపంలోనే బ్రతుకుతున్న ప్రతి ఒక్కరికి దేవుడు కృపావరాన్ని అనుగ్రహించి నిత్య జీవంలోనికి నడిపించునుగాక. ఆమేన్. కృప కలిగిన మా తండ్రి, మహోన్నతుడా, మీ కొందనాలు నాయన. మీరు ఇచ్చినటువంటి కృపావార్తకై మీ కొందనాలు తండ్రి. అయా నాయన, పాపం వలన వచ్చే జీతము మరణం అంటున్నావయ్యా. ఆ మరణాన్ని మేము సమీపించకుండా, నిత్య నరకానికి వెళ్లకుండా అయా క్రీస్తు యేసునందు నిత్య జీవాన్ని కలుగ చేస్తున్న దేవుడి తండ్రి స్తోత్రములయ్యా. మా అపరాధముల చేత పాపముల చేత మేము చచ్చిపోయి ఉండగా, మరణించి ఉండగా మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మా కోసం చనిపోయి తిరిగి లేచిన దేవుడివి తండ్రి. అపరాధాలను పాపాలు క్షమించండి అయా. బిడ్డల దీవెన పొందుకోవటానికి, ఆశీర్వాదాలు పొందుకుంటానికి నాయన అడ్డుగా వస్తున్నటువంటి వాటిని తొలగించి మీ కృపావరము ద్వారా బిడ్డల్ని, కుటుంబాల్ని, వారి జీవితాల్ని ముందుకి నిత్య జీవంలోనికి మీరు నడిపించి నిత్య జీవానికి బిడ్డల్ని ఆయత్తపరచమని జ్ఞాపకం చేసుకొని ఆశీర్వదించమని, రక్షణ భాగ్యాన్ని అంత్య దినాల్లో, దుర్దినాల్లో, అపాయకరమ దినాల్లో బిడ్డలకి కలగచేసి ఆశీర్వదించి సహాయం చేయమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.